విశాఖ జిల్లా గాజువాక డెబ్బైవ వార్డులోని జీవీఎంసీ నిధులతో మూడు కోట్ల నలభై లక్షల రూపాయలతో వార్డును అభివృద్ధి చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు పాల్గొని అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మౌలిక వసతులపై దృష్టి సారించామని తెలిపారు. గాజువాక నియోజకవర్గం మొత్తం ఇరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నామని అన్నారు. రోడ్లు, పార్కులు, డ్రైన్స్ ఇలా మౌలిక వసతులపై దృష్టి పెట్టామని అన్నారు. పార్టీలకు అతీతంగా అందరూ కలిసి వార్డులను అభివృద్ధి చేసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలోని వార్డు కార్పొరేటర్ ఊరకుంటి చందు, టీడీపీ నాయకులు చెట్టి గోపి, శంకర్రావు, జనసేన, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి డెబ్బై వార్డులో సుమారు మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు, నలభై లక్షలు, మూడు కోట్ల నలభై లక్షలతో పద్నాలుగు వర్క్లు అభివృద్ధి కార్యక్రమం చేపట్టడం జరుగుతుందండి. మరి మొత్తంగా సుమారు ఇరవై కోట్లతో ఇక్కడ శంకుస్థాపన చేయడం జరుగుతుందండి గాజువాక నియోజకవర్గంలో. మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంకి వచ్చిన తర్వాత మౌలిక వసతులపైన మరి దృష్టి సారించి మరి వాటి మీద ఈ రోడ్ వర్క్స్ కావచ్చు, డ్రైన్ వర్క్స్ కావచ్చు, పార్కులు కావచ్చు, ప్లే గ్రౌండ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చేపడుతున్నాం. మరి గత ఐదు సంవత్సరాలుగా కొంచెం వారు ఈ మౌలిక వసతుల మీద అంత దృష్టి సారించలేదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అటు మౌలిక వసతులు, ఇటు సంక్షేమాన్ని రెండు కూడా సంపాలుగా తీసుకుని ముందుకెళ్తున్నారు. అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా మరి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల నాయకత్వానికి, అలాగే మిగతా పార్టీ నాయకత్వం అంతా కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ అభివృద్ధితో అందరూ కూడా పోటీ పడండి అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ముఖ్యంగా డెబ్బై వార్డులో ఎప్పటి నుంచో అపరిశుభ్రంగా ఉన్న రోడ్లు, డ్రైనేజెస్ అన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితుల్లో గౌరవ ఎమ్మెల్యే గారు మూడు కోట్ల నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఎల్వీ నగర్ ప్రధాన రహదారి ఏదైతే ఉందో దానికి అరవై లక్షలు. అలాగే ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా గుర్తించి పద్నాలుగు పంతొమ్మిదిలోనే తోకాడ చెరువుకి వాకింగ్ ట్రాక్ చేయాలని తీర్మా ఆయన సంకల్పం చేశారు. దానిలో ప్రత్యేకంగా ఆయన గుర్తుంచుకొని ఆ రోడ్డు ఏదైతే కనెక్టింగ్ ఆటో నగర్ నుంచి ఉందో తోకాడ, ఆ కనెక్టింగ్ రోడ్డు, అలాగే ఎల్వీ నగర్ కూడా కూడా రోడ్డు కూడా చాలా నాణ్యతతో వేయాలని ఈ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
వాకింగ్ ట్రాక్ కూడా డెవలప్ చేయాలని చెప్పి చేశారు. ఈ అభివృద్ధి పనులకి శంకుస్థాపనకు వచ్చిన ఎమ్మెల్యే గారికి కూటమి తరఫున టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ తరఫున మేము అభినందనలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు డెబ్బై వార్డులో నాలుగు దగ్గరల శంకుస్థాపన జరిగింది. మాకు ఇన్నాళ్ళకి మంచి రోజులు వచ్చాయని, ఈ కూటమి ప్రభుత్వం తరపున మాకు మంచి రోజులు వచ్చాయని మేము అనుకుంటున్నాం. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాలుగా వైసీపీ పాలనలో మాకు ఒక రోడ్డు కానీ, అసలు కనీసం ఒక కాలువ కానీ ఏ ఏ పని చేయలేదు వాళ్ళు. అలాంటిది ఈ రోజు ఎమ్మెల్యేగా ఆయన ఆరు నెలలు అయినప్పటికీ ఈ రోజు మాకు రోడ్లు శాంక్షన్ అయ్యి ఈ రోజు డెబ్బై వార్డులో ఎంత భారీ ఎత్తున మూడు కోట్ల నలభై లక్షల రూపాయలు తీసుకొచ్చి రోడ్లు వేస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది. మా డెబ్బై వార్డు ప్రజలందరి తరపున మా కూటమి ప్రభు- ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
కోట్ల నలభై లక్షల రూపాయల వర్కులు పద్నాలుగు వర్క్ పద్నాలుగు వర్కుల్ని ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారు ఓపెన్ చేయడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. ఐదేళ్ల తర్వాత ఇంత భారీ లెవెల్లో కోట్ల మీద వర్కులు చేయడం అనేది ఐదేళ్ల తర్వాత ఇదే మొదటిసారి. ఇందుకు గాను మా కూటమి ప్రభుత్వానికి కానీ మా పల్లా శ్రీనివాస్ గారు కానీ మేము మా పార్టీల తరఫున, మా వార్డు నాయకుల తరఫున మేము అభినందనలు తెలుపుతున్నాం. ఇంకా ఎన్నో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద మేము కూడా పోరాడుతాం. మేము అందరూ కూడా కలిసికట్టుగా ఈ వర్కులన్నీ తెచ్చుకునే ప్రజల తరఫున మేము పోరాడుతూ వర్కులు చేయించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాం.